పునీత పాదువాపుర అంతోని వారి ధన్య మరణాన్ని గురించి ఈరోజు ధ్యానము చేద్దాము. దేవుడు మనకు ఇచ్చేటువంటి వరానుగ్రహాలలో ఒకటి మరణములో ధన్యత, అంటే మంచి మరణము, దైవ వరప్రసాదములతో కూడినటువంటి మరణము, ప్రశాంతతతో కూడుకున్నటువంటి మరణము. ఈ మరణము కోసమే వాస్తవానికి మనము మంగళవార్త చెప్పినటువంటి ప్రతిసారి కూడాను ఆ జపములో చివరన మనము మరియ తల్లిని ప్రార్థన చేస్తూ ఉంటాము. ఇప్పుడును మా మరణ సమయమందున మా కోసము ప్రార్థించండి అంటూ ప్రార్థన చేస్తూ ఉంటాము. ఎందుకంటే మన జీవిత సాఫల్యత అక్కడ మరణములోనే కనిపిస్తూ ఉంటుంది. మన జీవితములో చేసినటువంటి మంచి పనులన్నీ కూడాను మనము మరణించేటప్పుడు మంచిగా మరణించడానికి, తద్వారా మోక్షము చేరుకోవడానికి దోహదపడుతూ ఉంటాయి. పునీత అంతోని వారి జీవితాన్ని పరిశీలించినప్పుడు మనకు ఈ విషయము స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. ఒకసారి ఆయన మరణ ఘడియలను మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కంపోసంపియారో గ్రామములో తన చివరి దశలో మరణానికి సిద్ధమవ్వాలి అన్నటువంటి కోరికతో వెళ్ళినటువంటి పాదువాపుర అంతోని వారు తనకు అవసాన దశ సమీపించింది అని గ్రహించినప్పుడు తిరిగి తాను పాదువాకి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకుంటూ ఉన్నారు. పాదువాలోనే చనిపోవాలి అన్నటువంటిది ఆయన కోరిక. అందుకే తనతో పాటు ఉన్నటువంటి రోసరు, లూకు బ్రదర్లు ఇద్దరు కూడాను ఆయన తనతో పాటు తనను అక్కడకు పాదువాకు తీసుకుని వెళ్లాల్సిందిగా కోరుతూ ఉన్నారు. వాళ్ళు ప్రయాణం మొదలుపెట్టారు. ఆ ప్రయాణంలో అనుకోని విధముగా మనకు ఫాదర్ ఇగ్నాసియో గారు వారిని కలుస్తూ ఉన్నారు. అంతోని వారి పరిస్థితి గమనించినటువంటి ఆయన ఏం చెబుతూ ఉన్నారు? ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆర్సెల్లాలో ఒక పేద కన్యల ఆశ్రమము ఉంది. ఆ కన్యాస్త్రీల మఠానికి వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకుందామని చెప్పి సలహా ఇస్తూ ఉంటారు. అంతోని వారు సరేనన్నప్పుడు వాళ్ళు ఆ ఆశ్రమానికి వెళుతూ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కలిసి అంతోని వారిని తమ చేతులలో గదికి మోసుకొని వెళుతూ ఉన్నారు.
ఈ రోజుల్లో లాగా ఆ రోజుల్లో పట్టు పరుపులేమీ లేవు కాబట్టి గడ్డినే పరుపులాగా తయారు చేసి ఆ గడ్డి మీద అంతోని వారిని వీళ్ళు పడుకోబెడుతూ ఉన్నారు. అయితే అక్కడ ఆయనకు గాలి పీల్చడం చాలా కష్టమవుతూ ఉంటుంది. శ్వాస అందడం లేదు, చాలా కష్టపడుతూ ఉన్నారు. ఆ సమయంలో ఆ ఫాదర్ ఇగ్నాసియో గారు ఆయన పడుకోబెడితే లాభం లేదు, కుర్చీలో కూర్చోబెడదామని చెప్పి కుర్చీ తీసుకుని వచ్చి ఆ కుర్చీలో ఏదో రకంగా కష్టంగా కూర్చోబెడుతూ ఉన్నారు. అలా కూర్చోబెడితే ఆయన ఊపిరితిత్తులలో చేరినటువంటి ఆ నీరు, ఎదలో ఉన్నటువంటి ఆ నీరు బయటికి వస్తే కాస్త ఊపిరి పీల్చుకోవటం తేలిగ్గా ఉంటుంది అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. ఆ సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి కన్యా స్త్రీలు, అమ్మగారులు వాళ్ళందరూ కూడా వచ్చి ఆ గుమ్మం దగ్గరే కూర్చొని ఆయన కోసం ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అలాగే మరణించేటువంటి సమయంలో ఒక వ్యక్తి కోసము చేసేటువంటి ప్రార్థనలు ఉంటాయి. ఆ ప్రార్థనలు వాళ్ళు చెబుతూ ఉన్నారు. అలాగే కీర్తనలు కూడా పాడుతూ ఉన్నారు. వాళ్ళు చేసేటువంటి ఆ ప్రార్థనలతో పాటు అంతోని వారుగా కూడాను పెదవులు కదపడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలా కష్టమవుతూ ఉంటుంది. ఆ టైంలోనే మెల్లగా ఏదో చెప్పాలి అని చెప్పి ఆయన తాపత్రయపడుతూ ఉన్నారు. పెదవులైతే కదులుతూ ఉన్నాయి కానీ నోరు పెగలడం లేదు. ఏదో ఒక విధముగా ఫాదర్ ఇగ్నేషియస్ గారు ఆ భాషను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. నాకు పాప సంకీర్తనం చెయ్యాలని ఉంది అన్నటువంటి అంతోని వారి ఆశను ఆయన గ్రహించారు. మరి అసలే మాట రావడం లేదు, శ్వాస పీల్చుకోవడం కష్టంగా ఉంది, మరి పాప సంకీర్తనం ఎలా చేస్తారు? చేసేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం వల్ల అయినప్పటికీ కూడా ఆయనలో కోరిక ఉంది చెయ్యాలి అని. అందుకే ఇగ్నాసియస్ గారు అక్కడ కూర్చొని ఆయన పాప సంకీర్తనం వినడానికి సిద్ధమయ్యారు. ఆయనకు కొంత సమయం ఇచ్చారు. పైకి మాటలో చెప్పలేకపోవచ్చు, కానీ తన మనస్సులో దేవుని క్షమాపణ కోరుకోవడానికి, మనసులో దేవునికి తన పాపాలు చెప్పుకోవడానికి ఒక చక్కటి అవకాశాన్ని అక్కడ ఫాదర్ ఇగ్నాసియో గారు కల్పిస్తూ ఉన్నారు. కొద్దిసేపు మౌనం అయిన తర్వాత ఆయనకు పాప పరిహారాన్ని ఇస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఇగ్నాసియస్ గారు ఆ ప్రార్థన చెప్తూ ఉన్నారో ఆమెన్ అని చెప్పి పెద్దగా అంతోని వారు చెబుతూ ఉన్నారు. వెంటనే ఫాదర్ ఇగ్నాసియో గారు వెళ్ళి దివ్య సత్ప్రసాదాన్ని తీసుకుని వచ్చారు. ఆ దివ్య సత్ప్రసాదాన్ని చూచినప్పుడు అంతోని వారికి పట్టరానటువంటి సంతోషం కలుగుతూ ఉంటుంది. చిన్నగా చిరునవ్వు నవ్వారు. చాలాసేపు మౌనంగా దివ్య సత్ప్రసాదం స్వీకరించిన తర్వాత ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థనలో ఆయన ముఖమంతా కూడా ప్రశాంతంగా మారుతూ ఉంటుంది.
ఏ జబ్బు లేనటువంటి మనిషి అన్నటువంటి ప్రశాంతత ఆయన ముఖంలో స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. అలాగే ఆ సమయంలో ఆయన ఏం చేస్తూ ఉన్నారు? మరియ తల్లి పాట పాడుతూ ఉన్నారు. అప్పటిదాకా అందరూ కూడా అమ్మగారుల పాటలు పాడుతూ ఉన్నారు కదా, అందుకని ఈయన కూడా మరియ తల్లి పాట పాడడం ప్రారంభించారు. అందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. అసలు మాటే రానటువంటి ఏ మనిషి ఇప్పుడు మరియ తల్లి పాట పాడుతూ ఉన్నారు అని చెప్పి ఆశ్చర్యపోయారు. ఆ పాట అయిపోయేటువంటి సమయానికి ఆయన చూపు ఆ గదిలో ఒక మూల నిలిచిపోతూ ఉంటుంది. పత్తికాయల్లా కళ్ళు ఎంత పెద్దవి చేసుకుని చాలా ఆశ్చర్యంగా రెప్ప వాల్చకుండా ఆ మూలకు అంతోని వారు అలాగే చూస్తూ ఉండిపోయారు. అంతోని వారి ముఖంలో చెప్పలేనటువంటి ఆనందం కనిపిస్తూ ఉంటుంది. ఇది గమనించినటువంటి వాళ్ళు రోజర్ బ్రదర్ గారు అడిగేస్తూ ఉన్నారు, స్వామి మీరు అటు చూస్తూ ఉన్నారు, రెప్ప వేయకుండా అసలు ఏం చూస్తున్నారు మీరు అని చెప్పి ఆయనను అడుగుతూ ఉన్నారు. అంతోని వారు చిరునవ్వుతో చెబుతూ ఉన్నారు, యేసు నా రక్షకుని నేను చూస్తూ ఉన్నాను అక్కడ అని చెప్పి ఆయన స్పష్టంగా చెబుతూ ఉన్నారు. వెంటనే ఫాదర్ ఇగ్నాసియో గారు అంతోని వారికి తైలాభ్యంగనము చేస్తూ ఉన్నారు. అందరూ కూడా మరణ సమయము ఆసన్నమైంది అని గ్రహించే కీర్తనలో పాడుతూ ఉన్నారు, ప్రార్థనలో చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థనలు కీర్తనలు అయిపోవగానే మళ్ళీ తిరిగి అంతోని వారి ముఖములో ప్రశాంతంగా ఉంది. ప్రశాంతంగా కళ్ళు మూశారు. అప్పుడే ప్రక్కనే ఉన్నటువంటి ఈ రోసర్ గారి చేతుల్లో ఒరిగిపోతూ ఉన్నారు. ఒక అర్ధ గంట సేపు అలానే ఉన్నారు. శ్వాస పీల్చుకోవడం చాలా కష్టమవుతూ ఉంటుంది. చాలా భారంగా శ్వాస పీలుస్తూ ఉన్నారు. అలా భారంగా శ్వాస పీల్చుకుంటూ పీల్చుకుంటూ మెల్లగా శ్వాస పీల్చుకోవడము ఆగిపోతూ ఉంటుంది. అది గమనించినటువంటి ఫాదర్ ఇగ్నాసియో గారు వెంటనే పెద్దగా అరుస్తూ ఉన్నారు, మన సోదరుడు అంతోని మన ప్రభుని ప్రేమ హస్తాలలోనికి వెళ్ళిపోయారు, అల్లెలూయా అంటూ అరిచారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి మఠవాసనులు అలాగే ఇద్దరు బ్రదర్లు కూడా గట్టిగా అల్లెలూయా అని చెప్పి అంటూ అరుస్తూ ఉన్నారు. ఆ విధంగా అంతోని వారు ప్రశాంతముగా యహలోక జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. పవిత్రంగా తన యహలోక జీవితాన్ని ముగిస్తూ ఉన్నారు. ఆయన మరణము మనకు కూడా ఒక దారి చూపిస్తూ ఉంటుంది. అదేమిటి అంటే ప్రారంభములో అనుకున్నట్లు ధన్య మరణము.
మనము ఎలా జీవించినా ఎంత జీవించినా చివరకు మనకు ఆ ధన్య మరణం కావాలి. ఆ మరణించేటువంటి సమయంలో దేవుని యొక్క వరానుగ్రహాలు మనకు ఉంటే మనము ప్రశాంతంగా మరణించడానికి, తిన్నగా మనం మోక్షానికి పోవడానికి అన్ని సౌకర్యాలు మనకు లభిస్తూ ఉంటాయి. అన్ని సౌకర్యాలు అంటే దివ్య సంస్కారాలు. జాగ్రత్తగా గమనించండి అంతోని వారిని ఆ సమయంలో ఆయన అక్కడ నుంచి పాదువాకు వెళ్ళాలని బయలుదేరితే ఆ మార్గ మధ్యలో ఫాదర్ ఇగ్నాసియో గారు ఎందుకు వచ్చారు అసలు అక్కడికి? ఎందుకు ఆయన అక్కడ కనిపించారు? ఆయన రావాల్సినటువంటి అవసరం ఏమిటి? అంతోని వారిని చూచి ఆయన కోసం రాలేదు ఆయన. ఆ దారిలో పోతూ ఆ బండి చూసి అక్కడ ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. వచ్చినటువంటి గురువు వాళ్ళతో ఉండిపోతూ ఉన్నారు. చూసి వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళిపోకుండా ఆయనను ఇదిగో తిరిగి ఆ కన్యాస్త్రీల మఠానికి తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆయనతో పాటే ఉన్నారు. ఎంతటి భాగ్యమో ఒక్కసారి ఆలోచించండి. దేవుడు గురువును ఆయన వద్దకు పంపిస్తూ ఉన్నారు. తన చివరి దశలో ఆయనకు తోడుగా ఉండడానికి అవసరమైనటువంటి దివ్య సంస్కారాలు అందించడానికి పాప సంకీర్తనము, దివ్య సత్ప్రసాదము, ప్రార్థనలు, అవస్థభ్యంగనము అన్నీ కూడా ఇవ్వడానికి ఒక గురువుని ఎంత అద్భుతంగా దేవుడు పంపించారో చూడండి అక్కడ. అలాగే ప్రార్థన చేయడానికి అక్కడ కన్యాస్త్రీలు అక్కడికే ఎందుకు వెళుతూ ఉన్నారు? దేవుడు అలా నడిపించారు ఫాదర్ ఇగ్నాసియో గారి ద్వారా. అక్కడకు వెళితే వాళ్ళందరూ కూడా ఈయన కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంతమంది చేసేటువంటి ఆ ప్రార్థనల మధ్యలో ఆయన తన ప్రభువుని చూడగలుగుతూ ఉన్నారు. ప్రశాంతంగా ఇహలోక జీవితాన్ని చాలించడానికి దేవుడు ఆయనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. ఎంత గొప్పటి అదృష్టమో, ధన్యత మనము అనేక మంది జీవితాల్లో కూడా చూస్తూ ఉంటాము. కాబట్టి అలాంటి మరణము కోసమే మనము కూడా అన్నిసార్లు ప్రార్థన చేస్తూ ఉండాలి. మనం ఏ ప్రార్థనలు చేసినప్పటికీ ఈ ప్రార్థన చాలా అవసరమైనటువంటిది. ఎందుకంటే మరణించేటువంటి సమయంలో లేక మరణము మనకు ఎప్పుడు వస్తుంది అనేది ఎవరు చెప్పలేము. ఏ క్షణములో వస్తుంది అనేటువంటిది మనకు తెలియదు. కాబట్టి ఆ మరణము వచ్చేటువంటి సమయానికి మనము సిద్ధముగా ఉండడము అనేటువంటిది ఉంది. అది చాలా ముఖ్యమైనటువంటిది. లూకా సువార్త 12వ అధ్యాయము 35, 38 వచనాలలో ప్రభువు ఏం చెబుతూ ఉన్నారు? యజమానుడు తిరిగి వచ్చినప్పుడు తలుపు తట్టగానే తీయడానికి సిద్ధముగా ఉన్నటువంటి సేవకుడు ధన్యుడు అని చెప్పి అంటూ ఉన్నారు. అలా ఎదురు చూచేటువంటి సేవకులు, ఆ ఎదురు చూడడానికే అంతోని వారు యాక్చువల్గా ఇదిగో ఈ కంపోసంపియో గ్రామానికి వెళుతూ ఉన్నారు, సిద్ధపడ్డారు. అదే విధముగా మనము కూడా ఆ సిద్ధపాటు అనేటువంటిది ఎప్పుడు మరణించడానికైనా సిద్ధంగా ఉండాలి. పునీత డొమినిక్ సావియో గారు చిన్నప్పుడు 12 ఏళ్ల వయసులో ఆయన ఫుట్బాల్ ఆడుకునేటువంటి సమయంలో చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉన్నారు.
పునీత జాన్ బోస్కో గారు అది గమనించి ఆయన దగ్గరకు పిలిచి, బాబు నువ్వు ఎంత సంతోషంగా ఆడుతూ ఉన్నావు, ఒకవేళ దేవుడు ఇప్పుడు వచ్చే నీకు ఈ లోకం అయిపోయింది, నీవు ఇప్పుడు మరణిస్తావు అని చెప్పారనుకో, ఏం చేస్తావో అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఒక్క క్షణం ఆ బాలుడు ఆలోచించాడు. ఆలోచించి, స్వామి, ఈ లోపులో అంటే దేవుడు నాతో చెప్పి నేను చనిపోయేటువంటి లోపులో కొంచెం టైం ఉంటుంది కదా, ఈ లోపులో ఇంకో గోలు వేయటానికి ప్రయత్నం చేస్తానండి అని చెప్పి అంటూ ఉన్నాడు. అంటే ఏమిటి? మరణం అంటే భయం లేదు, ఒకవైపు మరణానికి తాను సిద్ధంగా ఉన్నాను అన్నటువంటిది. అంత పిన్న వయసులో ఆయన చనిపోయాడు. ఈ రోజున ఆయన పునీతుడిగా మనం కొనియాడుతూ ఉన్నాము. కాబట్టి మరణానికి సంసిద్ధంగా ఉండడము ఒకవైపు, అది కూడాను ఆ సమయంలో మనకు ఈ దైవానుగ్రహాలను పుష్కలంగా పొందేటట్లు దేవుని యొక్క వరాలు మనకు ఉండాలి. దానికోసం మనం ఎప్పుడూ కూడా ప్రార్థన చేయాలి. అంతకంటే ధన్యత మరొకటి ఉండదు. ఈ సందర్భంలో నాకు మా నాన్నగారు జ్ఞాపకం వస్తూ ఉన్నారు. మేము పుట్టుకతో క్రైస్తవులము కాదు. మా చిన్నప్పుడు అన్ని క్రైస్తవ సాంప్రదాయాలే అనుసరిస్తూ ఉన్నప్పటికీ కూడా గ్రామములో ఎవరూ కూడా జ్ఞానస్నానము పొందలేదు. ఎవరూ కూడా చట్టబద్ధంగా క్రైస్తవులే కాదు. కానీ దేవాలయము ఉంది, అందరూ గుడికి వెళుతూ ఉంటారు, క్రీస్తు జయంతి అన్ని పండుగలు కొనియాడుతూ ఉంటాము. నేను 7వ తరగతి పరీక్షలు వ్రాసినటువంటి సమయంలో ఆ పాస్కా పండుగకు మొట్టమొదటిగా నేను జ్ఞానస్నానం తీసుకున్నాను. అక్కడ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్నగారు మంచంలో ఉన్నారు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఆ రోజు ఆయన సాయంకాలము 7 గంటలకు చనిపోయారు. అందరూ కూడా చచ్చిపోయారు అని చెప్పి నిర్ధారించారు. నాకు మనసులో బాధ ఉంది, ఆయన జ్ఞానస్నానం తీసుకోలేదు అని చెప్పి. నేను తీసుకున్నాను కానీ నా అన్నగారు తీసుకోలేదే అనేటువంటి బాధ పట్టి పీడిస్తూ ఉంటుంది. తిరిగి రాత్రి 11:30 గంటలకు ఒక వార్త చెప్పారు దడీలమని. ఏమిటి అంటే, నాన్నగారు చనిపోలేదు, మళ్ళీ బ్రతికారు అని చెప్పి. నిజంగా ఆయన మళ్ళీ లేచి కూర్చున్నాడు. కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. నేను దేవుణ్ణి అడిగాను, ఇంకా నేను కొంతకాలం ఈ లోకంలో ఉంటాను, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళ కోసమైనా ఉంటానంటే దేవుడు సరేనన్నారు అని చెప్పి ఇలాంటివి ఏవో చెప్పుకొస్తూ ఉన్నారు. ఆ సమయంలో నేను ఉపదేశ మాస్టారుకి చెప్పాను, మాస్టారు కొంచెం జ్ఞానస్నానం ఇస్తారా అని. మరణ సమయంలో ఎవరైనా సరే జ్ఞానస్నానం ఇవ్వచ్చు అని చెప్పి మనకు తల్లి శ్రీసభ పర్మిషన్ ఇస్తూ ఉంటుంది. అందుకే ఉపదేశ మాస్టారుకు ఆ మాట చెప్పినప్పుడు ఆయన వెంటనే ఆయనకు జ్ఞానస్నానం ఇస్తూ ఉన్నారు. దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతము. ఆ తర్వాత ఒక గంట సేపటికి ఆయన ప్రశాంతంగా కన్నుమూస్తూ ఉన్నారు.
ఆయన తిరిగి బ్రతికొచ్చింది దేనికోసము? కేవలము జ్ఞానస్నానం కోసమే, దేవుని బిడ్డగా చనిపోవడం కోసమే. ఆయన చేసినటువంటి పనులకు ఊరు కోసం ఆయన జీవించి మరణించాడు. దేవుడు ఆయనకు అదుగో ఆ మహాద్భుతమైనటువంటి గొప్ప వరాన్ని ప్రసాదించి ఒక క్రైస్తవుడిగా చనిపోయేటువంటి అదృష్టాన్ని, ధన్యతను ఆయనకు కలిగిస్తూ ఉన్నారు. మనం కోరుకోవాల్సిందే మన జీవితాలకు అవసరమైనటువంటిది అదే. కాబట్టి ఈ రోజున మనము పునీత పాదువాపుర అంతోని వారి జీవితాన్ని పరిశీలించినప్పుడు ఆయనకు లభించినటువంటి ఆ అదృష్టము చివరి సమయములో మనకు ఈ అభ్యంగనాలు, అలాగే పాప సంకీర్తనము, దివ్య సత్ప్రసాదము, మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళ ప్రార్థనలు, తద్వారా ప్రశాంతమైనటువంటి మనసుతో మనము మరణించడానికి ఒక చక్కటి అవకాశాన్ని ప్రసాదించమని మనము అన్ని వేళలా కూడా దేవుణ్ణి ప్రార్థన చేయాలి. అలా చేస్తే తప్పనిసరిగా దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున పునీత పాదువాపుర అంతోని వారిని స్మరిస్తూ మన కోసం ఆయనను కూడా ప్రార్థన చేయమని, అలాగే మరియ తల్లిని ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాము మంగళవార్త జపము ద్వారా. అయినప్పటికీ మళ్ళీ ఆ తల్లిని, అమ్మ ఇదిగో మా మరణ సమయంలో మమ్మలను చేయి విడవవద్దు, మేము ధన్యతా మరణం పొందేటట్లు మీ దివ్య కుమారుడు మా ప్రభువైనటువంటి యేసు హస్తాలలోకి మేము డైరెక్ట్గా రావడానికి మాకు వరానుగ్రహాలను దేవుడు ప్రసాదించేటట్లు మా కోసం ప్రార్థన చెయ్యే తల్లి అని చెప్పి ప్రార్థన చేద్దాము. దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనను ఆలకించి మంచి మరణాన్ని అందరికీ కూడా ప్రసాదిస్తారు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.